শেখা উন্নদী ঈসিয়া আশেখা উন্নদী আশে কনদী ঈসিয়া আশে മനസ്സു നിന്നെ നിന്നെ കൂട മനസ്സു നിന്നെ ചേരാല మనసు నిన్నీతిగా నిలిచావు రక్షగా ఉన్నావు రక్తమే కాచావు నీతిగా నిలిచావు నిందేసావు రక్షగా ఉన్నావు రక్తమే కాచావు మనసు నిన్నే చేరాలని జీవమై ఉన్నావు జీవితం ఇచ్చావు ప్రేమనే పంచావు ప్రాణమే విడిచావు జీవమై ఉన్నావు జీవితం ఇచ్చావు ప్రేమనే పంచావు ప్రాణమే విడిచావు

മനസ്സു നിന്നെ ചേരല കനു നിന്നെ ചൂട മനസ്സു നിന്നെ ചേരലേ